ఈ బ్రహ్మకుమారులు అనేవాళ్ళు నలుగురు పిల్లలు. వీళ్ళు బట్టలు వేసుకోకుండా లోకాలు తిరుగుతూ ఉండే అపరజ్ఞానులు. వారు ఎప్పుడైనా ఎలాంటి అడ్డంకులు లేకుండా స్వామిని దర్శించుకోగలరు. కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన జయ విజయులు వారిని కూడా అడ్డగించి మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అన్నారు. ఆ మహర్షులు శాంతంగా, నాయనలారా, మాకు శ్రీహరికి మధ్య ఎలాంటి అడ్డుగోడలు లేవు. మేము స్వేచ్ఛగా దర్శనం చేసుకుంటాం. మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పారు. అయినా జయ విజయులు వినలేదు. దాంతో మహర్షులు ఆగ్రహించి, భగవంతుడికి భక్తుడికి మధ్య భేదం సృష్టించే మీకు ఈ దివ్యలోకంలో స్థానం లేదు. మీరు మీ గర్వం నశించే వరకు భూలోకంలో క్రూరమైన రాక్షస గర్భంలో జన్మించండి అని ఘోరంగా శపించారు. అప్పుడు జయ విజయులు పెద్ద అలజడి చేస్తూ, అయ్యో మా పదవులు పోయాయి, మాకు శాపవాక్కు విడిచిపెట్టారు, ఎలా పోతుంది అని పెద్ద బాధలు పడి కేకలు వేస్తూ బ్రహ్మకుమారుల కాళ్ళ మీద పడ్డారు.